సినిమాల్లో నటించి పెద్ద పెద్ద హీరోల పక్కన కూడా కమెడియన్గా తనకంటూ ఒక గుర్తింపు తెంచుకున్న రామచంద్ర గారు పరిస్థితి ఈరోజు నిజంగా చాలా దారుణంగా ఉందనే చెప్పాలి. నమస్తే, నేను జాకిర్ హుసేన్. ఎస్, సినిమా పరిశ్రమ అంటేనే ఒక రంగుల ప్రపంచం అన్నట్లుగా అందరూ చెప్తూ ఉంటారు. సో అలాంటి రంగుల ప్రపంచంలో సక్సెస్ అయితే ఒకలా ఉంటుంది, అదే సక్సెస్ కాకపోతే మరోలా ఉంటుందనే చెప్పాలి. ఎస్, ఎన్నో సినిమాల్లో నటించి పెద్ద పెద్ద హీరోల పక్కన కూడా కమెడియన్గా తనకంటూ ఒక గుర్తింపు తెంచుకున్న రామచంద్ర గారు పరిస్థితి ఈరోజు నిజంగా చాలా దారుణంగా ఉందనే చెప్పాలి. సో హెల్త్ ఇష్యూస్తో అనారోగ్యంతో బాధపడుతూ సో మనల్ని ఆశ్రయించడం అయితే జరిగింది. ఒకసారి రామచంద్ర గారితో మాట్లాడి చూద్దాం. సో ఆయన కమెడియన్గా పెద్ద పెద్ద స్టార్స్ తోటి ఎంతో మందిని నవ్వించారని చెప్పాలి. అయినప్పటికీ ఈరోజు ఆయనకి నిజంగా ఆరోగ్యం బాగోపోవడం నిజంగా బాధాకరం అనే చెప్పాలి. సో ఒక్కసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఎలా ఉంది ఏంటి తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనతోటి రామచంద్ర గారు ఉన్నారు. సో నిజంగా చూడడానికి ఈ ఇలాంటి సిచ్యువేషన్లో చూడడం నాకు నిజంగా చాలా బాధాకరంగా ఉంది సార్ యాక్చువల్లీ. సో ఎలా ఉంది సార్ ఇప్పుడు, ఎలా ఉంది మామూలుగా?
అంటే మార్పు ఏదైనా వచ్చిందా లేదా తెలియదు. ఇంకా మందులు పడుతున్నాయి కదా, మళ్ళీ డాక్టర్ రివ్యూ వన్ వీక్ తర్వాత ఉంది, వెళ్తే కానీ తెలియదు మనకి ఏదైనా మార్పు, పాజిటివ్ మార్పు వచ్చిందా ఏంటి అనేది.
ఓకే. సో ఏంటి సార్ అసలు మామూలుగా ప్రాబ్లం ఏంటి మామూలుగా?
పెరాలసిస్ స్ట్రోక్ వచ్చి బ్రెయిన్లో రెండు క్లాట్స్ ఏర్పడ్డాయి. దానివల్ల లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ పూర్తిగా కంట్రోల్ లేదు.
ఓకే.
ఆ క్లాట్స్ కరగడానికి మెడిసిన్స్ ఇచ్చారు. లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ మళ్ళీ మన కంట్రోల్ రావాలంటే ఫిజియోథెరపీ చేయాలి. సో రోజు ఫిజియోథెరపీ చేస్తారు వన్ థర్టీ టూ థర్టీ మధ్యాహ్నం ఆయన వస్తారు, డాక్టర్ వచ్చి చేయిస్తారు.
ఓకే ఓకే యాక్చువల్లీ సార్ మీరు ఎప్పటి నుంచో ఉన్నారు మూవీ ఫీల్డ్లో, నూట యాభైకి పైగా సినిమాల్లో కూడా నటించారు.
అది
అది కూడా పెద్ద పెద్ద హీరోల సరసన నటించి కమెడియన్గా మీకంటూ ఒక గుర్తింపు ఎంతోమందిని నవ్వించారు. సో ఎవరికైనా బయట వాళ్ళకి తెలిసిందంటే మూవీ అసోసియేషన్ వాళ్ళకి సో ఇట్లా
దాదాపు అందరికీ తెలిసిపోయిందండి. అంటే నేను చెప్పకపోయినా తెలిసిపోయింది, మీరు సో మీడియా ద్వారా అందరికీ తెలిసిపోయింది, మా ఇండస్ట్రీ వాళ్ళకి. అంటే చాలామంది ఫోన్ చేసి ఎలా ఉంది ఏంటి అని అడిగారు. కానీ అంటే అది ఎలా ఉంది ఏంటి అని పరామర్శ వరకు పరామర్శ వరకే ఆ కాల్స్ నిమిత్తం అయ్యాయి అంతే.
అవునా? ఓకే. అంటే ఇప్పుడు ఆర్థికంగా ఏమైనా సాయం చేయడానికి ఎవరు ఇంతవరకు ముందుకు రాలేదా అయితే?
ఎవరు వచ్చింది లేదు పూర్తిగా. బహుశా ఏదైనా వస్తారేమో ఫర్దర్గా,
అంటే ఇన్ఫార్మ్ చేశారన్న, అంటే మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, సో ఇట్లా ఉంటారు కదా మూవీలో, మీరు వెంకీ సార్ తోటి కూడా రవితేజ గారితో కూడా యాక్ట్ చేశారు కదా రెండు మూడు పైగానే సినిమాలు, సో చెప్పడం జరిగిందా?
ఆయన వరకే వెళ్ళింది విషయం, అందరికీ తెలిసింది. మరి వాళ్ళ సైడ్ నుంచి రెస్పాన్స్ ఇంకా అంటే లేదు అనకూడదు, కానీ అది ఎంతవరకు ఉంటుందనేది నాకు తెలీదు. నేను వెయిట్ చేస్తున్నా అంతే.
ఓకే. ఎవరి నుంచి అయితే ఇప్పటి వరకు అసలుకి ఇంత కూడా హెల్ప్ రాలేదు నిజంగా.
ఎవరి నుంచి రాలేదా అంటే మా రిలేటివ్స్, మా కజిన్స్ వాళ్ళందరి దగ్గర నుంచి బాగా హెల్ప్ వచ్చింది.
ఓకే.
ఇండస్ట్రీ నుంచి ఇంకా పెద్దగా నాకేమీ అంత స- సరిపడా హెల్ప్ రాలేదు.
ఓకే. అంటే మా అసోసియేషను వీళ్ళంతా ఉన్నారు కదండి, అంటే మామూలుగా ఏమన్నా అంటే వస్తే ఆదుకుంటాం అన్నట్లుగా చెప్పారు కదా.
విష్ణు గారు విష్ణు గారి వరకు వెళ్ళింది మ్యాటర్. ఆయన ఇండియాలో లేరట, ఆయన వచ్చిన తర్వాత మాట్లాడతా అన్నట్టు, అదేంటి తెలియదు నాకు ఇంకా.
ఓకే. అయితే సార్ అసలుకి మామూలుగా మీరు ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో ఉన్నారు, ఎన్నో సినిమాల్లో కూడా యాక్ట్ చేయడం జరిగింది. సో అసలుకి మామూలుగా తర్వాత కాస్త అవకాశాలు రాకపోవడం, సో ఎప్పటి నుంచి సార్ మామూలుగా అవకాశాలు రాకపోవడం ఇదంతా?
సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి జరుగుతారు. అవకాశాలు రాకపోవడం కాదు, కొత్త వాళ్ళు పాత వాళ్ళు వచ్చారు ఏమవుతుందంటే అవి ఉన్న క్యారెక్టర్స్కి అటు ఇటు బెటర్ ఆప్షన్కి వెళ్ళిపోతారు కదా, అలా తగ్గడం వల్ల మళ్ళీ ఈ మధ్య బాగానే చేసే సినిమాలు నేను టోటల్ లేకపోవడం లేదు, కానీ ఉండి ఏదో వర్క్ నడుస్తూనే ఉంది నాకు ఎక్కడో చోట.
సో ఎట్లా ఉంది సార్ అసలు మామూలుగా ఎప్పటి నుంచి మామూలుగా ఇండస్ట్రీ ఫీల్డ్లో మామూలుగా కమెడియన్గా సెటిల్ అవుదామని వచ్చారా మీరు కూడా అందరిలాగా?
అంటే మంచి ఆర్టిస్ట్ అవుదామని ఉద్దేశంతో వచ్చాను నేను. ఎండ్ ఆఫ్ the day అరే వీడు బాగా చేస్తాడు, న్యాయం చేస్తాడు మా క్యారెక్టర్కి, వాడు ఇచ్చిన క్యారెక్టర్కి అనే పేరు తెచ్చుకుందామని వచ్చాను నేను.
సో ఎంతోమంది అభిమానులు కూడా ఆకట్టుకున్నారని చెప్పాలి, ఎంతోమందిని నవ్వించారు, ఎంతోమందిని ఏడిపించారు కొన్ని కొన్ని సిచ్యువేషన్లో. సో ఎలా ఉంది సార్ మామూలుగా ఈరోజు సినీ పరిశ్రమ ఎంతవరకు మీ దగ్గరికి రాకపోవడం అసలుకి ఎలా చూస్తున్నారు?
రాకపోవడం అనేది ఒక నిందలా వేయడం కాదు, కానీ వస్తారు నెమ్మదిగా. వాళ్ళ వరకు పూర్తిగా వెళ్ళి మ్యాటర్ అందరికీ తెలిస్తే కదా అప్పుడు రియాక్ట్ అవ్వడానికి వాళ్ళకి టైం దొరుకుతుంది. మేబీ ఈ వీక్లో అందరూ నెమ్మదిగా రియాక్ట్ అవుతారని నా ఉద్దేశం, నా గట్టి నమ్మకం.
ఓకే. రామచంద్ర గారు మామూలుగా ఎప్పటి నుంచి మామూలుగా మనకి మామూలుగా ఇప్పుడు హెల్త్ ఇష్యూ వచ్చి ఎన్ని రోజులు అవుతుంది అసలు?
మూడు వారాలు అయిందనుకోండి.
మూడు వారాలు. సో ఇంతకు ముందు ఎలా ఉండేది?
ఇంతకుముందు బాగానే ఉండేది, హ్యాపీగా పనికి వెళ్ళేవాడిని, వెనక్కి వచ్చేవాడిని. ఇది ఈ మధ్య ట్వంటీ డేస్ అయింది, ట్వంటీ డేస్ కాదు, కింద నెల ట్వంటీ నైన్త్ జాయిన్ అయ్యాను హాస్పిటల్లో. నెల వస్తుంది దగ్గర దగ్గరగా.
ఓకే. సో ఎట్లా ఉంది సార్ యాక్చువల్లీ మూవీ ఇండస్ట్రీలో ఇన్ని ఇన్ని ఇయర్స్గా మీరు వస్తూ ఉన్నారు కదా, సో అవకాశాలు కావచ్చు ఇండస్ట్రీలో ఎలా ఉండేది మామూలుగా? సపోర్ట్
మనం ప్ర మనం ఎంత ప్రయత్నిస్తే అవకాశాలు దొరుకుతాయి అవే వస్తాయి. అట్ the same time ఏంటంటే వచ్చిన అవకాశాన్ని మనం లైట్ తీసుకోకుండా దానికి న్యాయం చేకూరిస్తే అదే అదే మరి వెళ్ళిపోతుంది ఫర్దర్గా.
ఎన్నో అవకాశాలు మీరు కూడా మీ స్నేహితులకి తోటి నటులకి ఇప్పించారని చెప్పి కూడా విన్నాము. అట్లనే ఎంతోమంది మిమ్మల్ని ఫైనాన్షియల్గా కూడా చీట్ చేశారని చెప్పి మీరు గతంలో కొన్ని ఇంటర్వ్యూల్లో చెప్తూ ఎమోషనల్ కూడా అయ్యారు. సో ఏం చెప్తారు సార్ వాటి గురించి? అలాంటి వాళ్ళ
అది అయిపోయింది సార్, గతం గతం దాన్ని వదిలేయడం, ఇంక మర్చిపోవాలి అవన్నీ అంతే. ఇంక దాని గురించి ఏముంది, అవకాశాలు ఇప్పించడం అంటే మనకు అవకాశం ఉన్న చోట వెళ్ళరా బాబు నీకు ఏదైనా ఏదైనా ఆపర్చునిటీ వస్తుంది పంపించడం, వాళ్ళకు వచ్చింది హ్యాపీ.
అది అది అందరూ ఏముంది, మనం అయిపోయింది అది అయిపోయింది, ఉందా పో పోయింది, ఇంక దాని గురించి ఆలోచించి వేస్ట్ కదా.
అవును అంతే. సో ఎట్లా ఉంది సార్ మామూలుగా ఇప్పుడు ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంది మామూలుగా?
అద్భుతంగా ఉంది. మా కజిన్స్ కావచ్చు, మా అన్నయ్యలు కావచ్చు, మా బావ కావచ్చు, లేకపోతే మా సిస్టర్ ఫ్యామిలీ కావచ్చు, మా మా ఓన్ బ్రదర్ అవ్వచ్చు, ఎవరైనా సరే అందరు support, hundred percent full support.
ఓకే. అందరూ దగ్గరుండి చూసుకుంటున్నారు.
ఇప్పటికి దగ్గరుండి చూసుకుంటున్నారు.
ఓకే.
ఏంటంటే తొందరగా లేచి నేను మళ్ళీ నా కాళ్ళ మీద నిలబడి నడవాలి అనే కాన్సెప్ట్ మీదే ఉంటారు అందరూ.
మామూలుగా ఎప్పుడు సార్ అంటే ఆ టైంలో మీరు మ్యారేజ్ ఆ టైంలో మ్యారేజ్ అట్లా ఏం చేసుకోలేదు?
చేసుకోలేదండి,
ఎందుకని అంటే
అంటే కుదరలేదు ఆ టైంలో, అంటే సెట్ అవ్వలేదు నాకు.
మామూలుగా ఇక మ్యారేజ్ అనేది వద్దనుకున్నారు.
వద్దు ఇంకా అప్పుడు కానప్పుడు ఇంక వదిలేసి దాని గురించి.
ఓకే. సో ఎట్లా ఉంది సార్ మామూలుగా ఇప్పుడు ఒక టూ వీక్స్ నుంచి అయితే తీసుకుంటున్నారు కదా ట్రీట్మెంట్, ప్రజెంట్ ఎలా ఉంది?
ప్రజెంట్ అంటే మార్పు వచ్చి ఉండాలి లోపల, అదేంటి ఎంత వచ్చింది అనేది మనం మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తే కానీ డాక్టర్ చెప్తే కానీ తెలియదు.
ఓకే.
ఆయన దగ్గరికి ఈ వారం ఈ శనివారం ఎప్పుడో ఉంది మళ్ళీ రివ్యూ మీటింగ్, అప్పుడు వెళ్ళి చూపించుకుంటే కానీ మా ఐడియా రాదు ఏం జరిగిందో.
ఓకే సార్, అయితే ఇప్పుడు మూవీస్ చేసేటప్పుడు ఫైనాన్షియల్గా కావచ్చు, సో డబ్బు పరంగా అప్పట్లో మంచిగా సేవ్ చేసుకున్నారా?
లేదండి, సేవ్ చేసుకోలేకపోయాను నేను, ఉన్నంత పోగొట్టుకున్నాను నేను.
అంటే ఎట్లా మూవీస్?
ఇంకా జనరల్గా వేరే వేరేగా పోయింది అదంటే ఫ్రెండ్స్తో బిజినెస్ అనేది అనేది అన్నీ పోయింది, అంతా కోల్పోయినమాట, సంపాదన అంతా పోయింది. అది
ఓకే. సో దాదాపు ఇప్పుడు ఫ్రెండ్స్కి కూడా చాలా వరకు ఇచ్చి నష్టపోయాను అంటున్నారు కదా సార్, మామూలుగా ఎంతవరకు మామూలుగా నష్టపోయారని
దాదాపు కవర్ అయిపోయిందండి, పెద్ద కవర్ అవుతుంది ఏం లేదు. కొంచెం రికవరీ మళ్ళీ సినిమాలు చేస్తే కవర్ అయిపోతుంది, అది ఒక ప్రాబ్లం లేదు కూడా.
ఏం చెప్తారు సార్ మామూలుగా ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ కావచ్చు, సో ఇవన్నీ రికవర్ అవ్వాలి, మీరు మళ్ళీ ఎప్పట్లానే మూవీస్ చేయాలని అయితే కోరుకుంటున్నాం.
Thank you అండి, ఖచ్చితంగా చేస్తాను, అందరు విషెస్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా రికవర్ అవుతాను, మూవీస్ చేస్తాను, అదే sure. I'm very confident about it.
Ramachandra గారు అట్లానే మూవీ ఇండస్ట్రీ అంటేనే ఒక ఎయిమ్ తోటి కావచ్చు, సో ఎవరో కొన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని రావటం జరుగుతుంది. అట్లా మీరు ఎవరిని ఇన్స్పిరేషన్గా తీసుకొని వచ్చారు?
Chiranjeevi గారు.
చిరంజీవి గారు. సో ఎప్పటి నుంచి మామూలుగా ఇష్టం?
నాకు ఊహ తెలిసిందే కానీ చిరంజీవి గారు అంటే ఇష్టం నాకు.
ఓకే, ఓహో తెలిసిన కాడ నుంచి. ఎందుకని మామూలుగా? అంటే
అదే అది ఎందు ఎందుకు ఇష్టం అంటే ఏం చెప్తాం, చిరంజీవి గారు ఎందుకు ఇష్టం అంటే ఏం చెప్తాం, అంతే. అది అదో మ్యాజిక్ అంతే, దాన్ని ఏం చేయలేం
అంతేనా? ఓకే. సో చిన్నప్పటి నుంచి చిరంజీవి గారి మూవీస్ అవన్నీ చూస్తూనే పెరిగారా?
అంతే.
సో ఆయన ఇన్స్పిరేషన్.
అవును అవును,
ఓకే. సో ఈ మామూలుగా ఇప్పుడు మరి ఈ ఇష్యూ గురించి చిరంజీవి వరకే ఏమన్నా తీసుకెళ్ళడం జరిగిందా అన్న?
వెళ్ళుంటుందని అనుకుంటున్నాను, ఖచ్చితంగా వెళ్ళకుండా అయితే ఉండుండదు. ఆయన కూడా సోషల్ మీడియా బాగా ఫాలో అవుతారు కాబట్టి వెళ్ళుంటుందని నా గట్టి నమ్మకం.
ఓకే. సో మామూలుగా చిరంజీవి గారితో యాక్ట్ చేశారన్న?
అందరివాడు సినిమాలో చేశాను, గాడ్ ఫాదర్ సినిమాలో చేశాను.
అవును అవును.
తర్వాత చేయలేదు మళ్ళీ.
ఎస్, రీసెంట్గా కూడా అల్లు అర్జున్ గారితో కూడా వర్క్ చేయడం జరిగింది కదా మీరు?
డీజే సినిమాలో చేశాను, డీజే.
అవును. సో ఎస్, చూస్తున్నారు కదా, నిజంగా సో చిరంజీవి గారు అంటే ఖచ్చితంగా ఇలాంటి వాటికి రెస్పాండ్ అవ్వకుండా ఉండరు. అట్లానే పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ఆపదలో ఉంటే ఎవరినైనా కానీ సినీ అలా సినీ సినీలో వర్క్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఆదుకుంటారని చెప్పాలి పవన్ కళ్యాణ్ గారు. సో ఖచ్చితంగా సో ఈ వీడియో పవన్ కళ్యాణ్ గారి వరకు చేరాలని అయితే కోరుకుందాం. సో చెప్పండి అన్న, నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు. సో ఏం కోరుకుంటారు పవన్ కళ్యాణ్ గారు?
ఏం కోరుకుంటున్నాను, ఆయన రెస్పాండ్ అయితే చాలని కోరుకుంటున్నాను. ఆయన వరకు వెళ్ళాలి ఫస్ట్ అనేది నా తాపత్రయం. ఎలా వెళ్తుందో తెలియదు కానీ వెళ్ళాలి.
ఓకే,
మీ అందరు కలిసి ఆయన వరకు తీసుకెళ్తే ఇంకా హ్యాపీ నాకు.
ఎస్, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి నిజంగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ యాక్చువల్లీ వాళ్ళకి ఎవరికైనా ఆపద ఉందంటే ఆదుకోవడానికి నిజంగా ముందుంటారని చెప్పాలి. సో మీరు చేసే చిన్న సాయం నిజంగా ఒకరికి హెల్ప్ అవుతుంది. సో ఖచ్చితంగా షేర్ చేయండి, అట్లానే ఫాలో చేయండి. Thank you.